ఇప్పుడు చుక్క ramnarsaiah మీ ముందు పాటతో సంభాషిస్తాడు.
నన్ను ఎంతమంది గుర్తుపడతారు? ఇలా రామనరసయ్య అనగానే అందరూ తిడతాడు, ప్రశ్నించే పాటలు రాస్తాడని నా మీద ముద్రేసి ఒకటి ఆంధ్ర తెలంగాణ. అయితే సమాజంలో ఇక్కడ చదువుకున్న వాళ్ళే ఉన్నారు. నాతో పాటు వచ్చింది మా సత్తన్న, ఆయన 3వ తరగతి ఫెయిలు. మా మ్యూజిక్ డైరెక్టర్ నాకు సొంత తమ్ముళ్ళలాగా అఖిలేష్ గోపు, నా పాటలకు అన్నిటికీ ఆయనే కొడుతుంటాడు. ఆయన 10th fail, నేను 7th fail. అయితే ఇక్కడ విచిత్రమైనటువంటి విషయం ఏంది అని అంటే, విద్య లేని వాడు వింత పశువు అంటారు ఎక్కడైనా, అవునా కదా? మీరు మాట్లాడితే నేను మాట్లాడతాను, నేను మాట్లాడిపోను ఇక్కడికెళ్ళి. మీరు నాతో మాట్లాడితేనే నేను మీతో మాట్లాడతాను. ఏంది విద్య లేని వాడు వింత పశువు అంటారు, అంతే కదా? కానీ నేను ఒక టైంలో విద్య కలిగిన వింత పశువును చూసిన, విద్య కలిగిన వింత పశువును చూసిన. ఎందుకంటే నాకు చాలా విచిత్రం వేసింది. మరి ఏ గురువు ఆయనకు చెప్పలేదా పాఠం, నాకు అర్థం కాలే. మనిషిని మనిషిగా చూడలేని తత్వం, మనిషిని మనిషిగా చూసే పద్ధతిని పాత బావుల్లా మూటగట్టి ఇసిరేస్తారో ఏమో, అహంకారం నలుదిక్కులా కుంపటై కూసుంటదో ఏమో, వలకర సంపాదనకు అలవాటు పడి జాలి లేకుండా జనిగై పీడిస్తాడు. వాని మీద వీని మీద పడి కుళ్ళు కుతంత్రాలతో కూడబెట్టుకున్న డబ్బును దాపు చేసుకొని పక్క వాళ్ళని వెకిలి నవ్వుతూ పలకరిస్తారు. నేను నేనే అంటూ మనిషినన్న సంగతే మరిచిపోయి కొరిగిన బొచ్చు కంటే పచ్చిగా మాట్లాడతాడు. అపురూపాల పిల్ల పుడితే ఆనందంతో ముడ్డి గడిగిన సామెత లెక్క అందరూ వరన్న వండుకొని తింటే వాడు మాత్రం బంగారు నాణాలు ఉడకబెట్టుకొని తిన్నట్టు మాట్లాడతాడు. మాసిన బట్టల వాసన చూసి వీడు మనిషే కాదంటాడు. మాసిన బట్టల వాసన చూసి చీ వీడు మనిషే కాదంటాడు. ఓరువని గుణం ఒలకర బుద్ధి ముక్కు రుద్దుకుంటా పక్కకు పోతాడు. కాతగాయని చెట్టుకు కడుపు తీపి తెలియదన్నట్టు ముండమోపై తంగడి కొమ్మలకు గంపలు గప్పుతాడు. మోసుకపోయినప్పుడు గా మాసిన బట్టలోని తీసుకొచ్చి కుండకు పొక్క పెట్టిస్తానని ఏ పంతులు చెప్పలేదా బిడ్డ? మతి గతి తప్పితే ఒళ్ళు వండు పూసుకున్నట్టు ఎర్రితనం నెత్తి మీద కిరీటమై కూసుంటే మనం ఎన్ని చదివినా ఏం అర్థమవుతుందిరా? మనిషి మన సంగతి ఎరగాలి ఫస్ట్. కాబట్టి నాకు ఇంకో విషయం, నాకు చాలా తక్కువ టైం ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే కాశీమన్న నన్ను కొన్ని కంచెలు వేసి కూర్చోబెట్టిండు, లేకపోతే ఇంకోలాగా మాట్లాడుతుంటే. అయితే ఇక్కడ విషయం ఏంటంటే చాలామంది కవులు గాయకులు నాకంటే నేను వాళ్ళని చూసుకుంటా పెరిగిన, అంటే నాకు బహుశా నా తండ్రి వయసు ఉంటుంది వాళ్ళకు. నేనేమంటే వాళ్ళ పాట లేకపోతే, వాళ్ళ సాహిత్యం లేకపోతే, వాళ్ళ కవిత్వం లేకపోతే, వాళ్ళ వచనం లేకపోతే ఇక్కడ రామనరసయ్య లేడు. ఇది వంద కొంత ఒప్పుకోవాల్సిందే. వాళ్ళు నన్ను వేలు పట్టుకొని తిప్పకపోవచ్చు, లేకపోతే నేను వాళ్ళ ఏంటో నడకపోవచ్చు, కానీ ఖచ్చితంగా అది వాళ్ళ వారసత్వం అని చెప్పగలుగుతాను. ఎందుకు చెప్పగలుగుతానంటే ఈ మధ్యకాలంలో నేను చాలా పాటలు రాసిన. చాలా పాటలు అంటే నా మనసుకి ఏం బాధ అనిపిస్తుంది అది రాసేస్తా. ఎందుకంటే నాకు కంచెలు కటారాలు ఏమి లేవు నా ఎమ్మటి, సింగిల్ మ్యాన్ ఆడిపోయినా. ఆ సందర్భంలో నేను మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే ఒక ఆయన ఉండి, అరే పలానా ఆయన బాగా వాడతాడే, నువ్వు ఆయననే మించిపోయినావు sukka ramnarsaiah. అరే ప్రశ్నించడం అంటే నువ్వేనవే. అరే ఎవడు చెప్పిండు పోయి నాకు అర్థం కాదు. అంటే నన్ను ప్రశ్నించొద్దని చెప్తారా ఈ మాట?
ఆయననే మించిపోయినావు అంటే నేనేమంటా అంటే, ఇక్కడ ఉన్నటువంటి కవులు గాయకులు ఈ భూమి మీద ఎవరైనా ఎంత పెద్దోళ్ళైనా శ్రీశ్రీని మించిన వాళ్ళైనా సరే, ఈ మాట నా వయసుకు చాలా పెద్దది అనిపిస్తుండొచ్చు కానీ ఇదే వాస్తవం. ఎందుకు అనంటే మా అమ్మ నన్ను కనేటప్పుడు, మా అమ్మ అంటే మీ అమ్మ కూడా, అందరమ్మలు, అమ్మ లేకుంటే ఎవరు లేం కదా ఇక్కడ. నేనేమంటా, మా అమ్మ నన్ను కనేటప్పుడు తీసేటువంటి పురిటి లొక్కున రాగాన్ని మించినటువంటి రాగం తీయగలుగుతాడా ఈ భూమి మీద ఎవడైనా అని అడుగుతా నేను. వాడు ఎంత పెద్దోడైనా కానీ పురిటి నొప్పులను మించినటువంటి రాగం తీయగలిగేటువంటి గాయకుడు ఈ భూమి మీద ఉంటే నాకు మరణం వచ్చేలోపు ఒక్కసారన్నా ఆయన్ని చూసి వాని కాళ్ళు మొక్కాలనుంది. అది ఎవరికి సాధ్యమవుతుందో నాకైతే అర్థం కాలే. ఆ తర్వాత మానవ సంబంధాలు అంటే నాకు తెలిసి పురిటి నొప్పులు తల్లి తీస్తుంది, పుడమి నొప్పులు తండ్రి తీస్తాడు. ఇది ఎంతమంది ఒప్పుకుంటారో ఒప్పుకోరో నాకు తెలియదు, కానీ పుడమి నొప్పులు మాత్రం తండ్రి తీస్తాడు, పురిటి నొప్పులు మాత్రం తల్లి తీస్తుంది. నాయనా ఉండలేక రాస్తినే ఓ అక్షరం, నేనెంత రాసిన చెప్పాలేనులే నీ జీవితం. నాయనా ఉండలేక రాస్తినే ఓ అక్షరం, నేనెంత రాసిన చెప్పాలేనులే నీ జీవితం. కాలానికి పెద్ద కొడుకువు, కాలానికి పెద్ద కొడుకువు, కంట నీరుకు నువ్వు పెద్ద దిక్కువు, పిండి కొమ్మోల వెరిగేటి మమ్ములా, జీతం లేని నీ కాపలా, నైనా ఉండలేక రాస్తినే ఓ అక్షరం, నేనెంత రాసిన చెప్పాలేనులే నీ జీవితం. ఇట్లా నిజంగా కూడా పాట అనేది, నేను ఇంకొక మాట చెప్తా, బహుశా ఎక్కువ టైం లేదు, అన్న లేవక ముందుకే నేను పోయి కూర్చుంటా, ఎందుకంటే అన్న టైం చూసుకుంటా కూర్చుంటాడు. విషయం ఏంటి అంటే మానవ సంబంధాల కంటే కూడా పాటలు, కవిత్వాలు, వచనాలు మానవ సంబంధాల కంటే కూడా గొప్ప అనే మాట్లాడతా నేనైతే. ఎందుకు మాట్లాడతా అంటే ఈ పాట, మాట, కవిత్వం, వచనం అనేది లేకపోతే ఈ sukka ramnarsaiah ఎవడో మీకు తెలియదు. నేను మా అమ్మ నాయనకు మాత్రమే ఎరుకుంటా, లేదా మా చుట్టపక్కలకు, మా ఊరోళ్ళకు, మా దోస్తులకు మాత్రమే తెలిసి ఉంటా. కానీ నన్ను గన్న మా నాయన చచ్చిపోతాడు, నేను చచ్చిపోతా, నా కొడుకు పుడతాడు, వానికి పిల్లలు పుడతాడు, వాడు చచ్చిపోతాడు. ఇట్లా తరాలుగా తరాలుగా పుట్టుట గిట్టడ సహజమైనటువంటి సందర్భంలో ఇది జరుగుతున్నప్పటికీ నేను ఎప్పుడో రాసినటువంటి పాట నా ముని మనవడు ముని మనవడు ముని మనవడు ముని మనవడు ముని మనవడు కూడా వినగలుగుతాడు. ఎందుకంటే నేను వాడినటువంటి గొంతు అక్కడ నిలబడ్డది కాబట్టి.
మా నాయన గుర్తుండడు వానికి, మీ తాత ఓడరా అంటే గుర్తుండడు. కానీ పాట ఓడు వాడిండంటే మా నాయన వాళ్ళ తాత వాడిండట, మా నాయన వాళ్ళ తాత మా ఇట్లా చెప్పుకుంటా పోతారు. కాబట్టి పాటతో బంధం కలుపుకోవడం అనేది చాలా గొప్ప అదృష్టంగా భావిస్తున్నా నేను. ఆ పాట నాకు వచ్చినందుకు, నేను పుట్టినటువంటి నేపథ్యం, నేను పెరిగినటువంటి నేపథ్యం, నేను చూసినటువంటి దుఃఖం నన్ను ఇక్కడ దాకా పట్టుకొచ్చింది. ఇంకొక విషయం, పాటకు ఎవరితోని వ్యక్తిగత గర్జీలు ఉండయి, అది అర్థమైతే చాలు. అందులో వ్యత్యాసాలతో కూడుకున్నటువంటి పొరపాట్లు. ఒకనొక టైంలో విరాటపురం అనే సినిమా వచ్చింది. వచ్చిన తర్వాత నేను చాలా వెయిట్ చేసిన సినిమాను చూడాలని ప్రామిస్ చెప్తున్నా. నేను సినిమాలు చూడను అసలు, ఏమైనా ఎర్రజెండా సినిమాలు వస్తేనే చూస్తాను. ఎందుకంటే చిన్నప్పుడు అడ్డు పెరిగినాయి కాబట్టి నాకు ఇవన్నీ తెలియదు. సినిమా చూడాలని చెప్పి విరాటపురం ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అంటే నాకంటే ముందే నాతో పాటు తిరిగేటోళ్ళు మా ఫ్రెండ్, మా సత్తన్న, మా ప్రవీణ్, ఇట్లా నా ఎంబడి తిరిగే వాళ్ళు పోయిరు. ఎట్లా ఉంది సినిమా అని. అన్న నువ్వు చెప్పిన సబ్జెక్టుకు దీనికి అసలు సంబంధం లేదు అన్నాడు. అరే విరాటపురం అని చాలా మంచి పేరు పెట్టిరు, మంచి కాన్సెప్ట్ తీసుకురు, అసలు సరళ అనేటువంటి జీవితం ఏంది, అసలు ఏం జరుగుతుంది అనేటువంటి సందర్భానికి వచ్చి వాళ్ళు ముచ్చట చెప్తుంటే దాని మీద నేను నాలుగు లైన్లు ఒక ఫేస్బుక్లో పోస్ట్ చేసినాం. తప్పుకు పొరపాటుకు మధ్య వ్యత్యాసం తెలవని పెట్టుబడే రాని విరాట పర్వం అని అన్న. అన్న తర్వాత అది చాలా పెద్ద పంచాయింది. అరే తప్పుకు పొరపాటుకు మధ్య వ్యత్యాసం తెలవని పెట్టుబడిని విరాట పర్వం అని మాట్లాడినా. The same time ఇక్కడ పాటకు కావచ్చు, కవిత్వానికి కావచ్చు, పర్సనల్ గర్జ అనేది ఏది ఉండదు. కాకపోతే కొన్ని కొన్ని సందర్భాలలో మనసుకు బాధ కలుగుతుంది. ఆ బాధ కలిగినప్పుడే పాట వస్తుంది. ఆ పాట మాట అవుతుంది, మాట విప్లవం అవుతుంది. వాళ్ళు చెప్పిన మాటలు ఇవన్నీ కూడా వాళ్ళు చెప్పినవి, మేము కొత్తగా నేర్చుకోలే. ఎందుకు అనంటే నాకు పంతులే లేడు కదా, నాకు పంతులే లేడు, నేను కొత్తగా నేర్చుకుంటానికి ఆయన చెప్పింది అంటే నాకు పంతులు లేడు. వాళ్ళు మాట్లాడినటువంటి ఆ శబ్ద తరంగా నా చెవులలో నుంచి నా మెదళ్ళకు పోయింది కాబట్టి రిటర్న్ నేను మళ్ళీ మాట్లాడగలుగుతున్నా, అంతే తప్ప నాకు పెద్దగా ఏం తెలియదు. నన్ను ఆహ్వానించి ఈ కవితా దుందుబి వేదికకు, అదేవిధంగా ప్రొఫెసర్ కాశీమన్నకు, గోరె టెంకన్నకు, నాతో పాటు ఉన్నటువంటి కవులు గాయకులందరికీ, ముఖ్యంగా ఏ కవి అయినా అన్న ఒక్క నిమిషం, ఏ కవి అయినా ఏ గాయకుడైనా ఇక్కడున్నటువంటి విద్యార్థులు, మేధావులు, వీళ్ళ జీవితం ప్రతి ఒక్క పాటలో ఉంటుంది. మీ జీవితం లేకుండా పాట ఎవరు రాయలేరమ్మా. ఎందుకు అనంటే మీ తల్లిదండ్రులు కావచ్చు, మీ తరాలు కావచ్చు, మీ జీవితం కావచ్చు, రేపటి మీ పిల్లల జీవితం కావచ్చు, ఈ అన్నిటిని బేస్ చేసుకునే సమాజంలో ఒక పాట, ఒక కవిత్వం, ఒక సాహిత్యం అనేది పుడుతుంది. లేకపోతే ఎక్కడి నుంచో పుట్టదు. కాబట్టి పాట ప్రజలదని వాదిస్తాను నేను. Thank you, thank you so much.
ఏ సుక్క పాటనే? నా మనసులున్న మాట తెలుపుతున్నా, పాటనై పతి పల్లె తిరుగుతున్నా. మనసులున్న మాట తెలుపుతున్నా, పాటనై పతి పల్లె తిరుగుతున్నా. జ్ఞాపకాల పల్లె పాటనైనా ప్రజల బాధల పాట రాసుతున్నా. నాకు జన్మనిచ్చిన తల్లి యాదమ్మకు జన్మంతా రుణపడి నేనుంటాను. నా మనసులున్న మాట తెలుపుతున్నా, పాటనై పతి పల్లె తిరుగుతున్నా. జ్ఞాపకాల పల్లె పాటనైనా ప్రజల బాధలే బాగా రాసుతున్నా. ఈ కళాకారులు అనగానే ఏ వాళ్ళకేంది పోయి, పోతే వేదికలు ఎక్కుతారు, సప్పట్లు కొడతారు, పైసలు ఇస్తారు, వాళ్ళకేంది పోయి అని అనుకుంటారు కదా మీరు కదా. ఇప్పుడు తెల్ల పుల్ల వచ్చినాం బట్టలు వేసుకుని, మా లోపల ఈ అంగి లోపల ఉన్న బనీళ్ళు ఎన్ని పొక్కలు పోయినాయో మనకి ఏం తెలియదు, తెల్లగా అవపడతాం కదా. కడుపు నిండా తిండి లేకపోయినా డప్పు దరువుతో ఆకలే మరిసినా, మనసు నిండా రంది ఎంత ఉన్నా జనపాట వాడి బాధన మరిసినా. నేను పాడితే జనమంతా సప్పట్లురా, నేను పాడితే జనమంతా సప్పట్లురా, కానీ మా బతుకునున్నాయి సీకట్లురా. నా మనసులున్న మాట తెలుపుతున్నా, పాటనై పది పల్లె తిరుగుతున్నా. మనసులున్న మాట తెలుపుతున్నా, పాటనై పది పల్లె తిరుగుతున్నా. రూపమే లేదా పాటమ్మకు, రూపం అనేది ఉందా పాటమ్మకు? లేదు కదా. రూపమే లేదా పాటమ్మకు, తిరిగింది మాయమ్మ ఊరూరుకు. రూపమే లేదా పాటమ్మకు, తిరిగింది ఊరూరు పాటమ్మకు. ఏం చదువురానోళ్ళని గుట్ట ఎక్కుకుంటే మా అమ్మ పాట పాడుతుంది, గుట్ట దిగుకుంటే మా అమ్మకు మా సంగీతం ఏం తెలియదు, సంగీతం మాకెక్కడిది. ఇప్పుడు సంగీతాలు సరిగవాలని సంగీతం మా అమ్మకి తెలియదు కదా, మా అమ్మ వాళ్ళు నాకంటే బాగా పడుతుంది. అంటే ఈ పాట అనేది ఎంత గొప్పది అంటే, వెన్ను తట్టి నన్ను లేపిందిరా ప్రజాపోరు పాట నేర్పిందిరా, వెన్ను తట్టి నన్ను లేపిందిరా ప్రజాపోరు పాట నేర్పిందిరా. ఇక్కడున్నోళ్ళు, బయట ఉన్నోళ్ళు, ఈ మొత్తం మీద సమాజంలో ఉన్నోళ్ళు, ఈ భూమండలం మీద ఉన్నటువంటి మనుషులు అందరూ లేసావు నాకున్నది. మీతో పాటు నేను కూడా ఏదో రోజు చావాలిగా, అవునా కదా? అందరూ లేసావు నాకున్నది, కానీ మా పాటకు మరణం ఏడున్నది. నా మనసులున్న మాట తెలుపుతున్నా, పాటనై పది పల్లె తిరుగుతున్నా, జ్ఞాపకాల పల్లె పాటనైనా ప్రజల బాధల పాట రాసుతున్నా. Thank you so much.